సార్, నా పేరు దుగ్గిరాల ప్రభాకర్ అండి. మాది గుడివాడ ఆటో నగర్ 4 రోడ్లో ఉన్న పాత లిక్కర్ గోడౌన్కి ఓనర్ నేను. మా అమ్మగారు ఓనర్గా ఉన్న టైంలో 2011వ సంవత్సరంలో టెండర్ల ద్వారా మేము లిక్కర్ గోడౌన్ని పొంది ఉన్నాము. అతి తక్కువ ధరకు వేసి మేము పొంది ఉన్నాము. తదుపరి 2019లో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పద్మారెడ్డి గారు అనే ఆయన అల్లుడు కర్రి రామ్ గోపాల్ రెడ్డి, మాధవీలతారెడ్డి గారు, అప్పటి జాయింట్ కలెక్టర్ గారు మాధవీలతారెడ్డి గారు, ఈ బ్రేవరీస్ కార్పొరేషన్ ఎండి vasudeva reddy గారు, వీరి సహకారంతో మా గోడౌన్ని బలవంతంగా ఖాళీ చేయించి పద్మారెడ్డి గారి గోడౌన్కి తీసుకెళ్ళటం కోసం, ఆయనకి లబ్ధి చేకూర్చడం కోసం kodali nani గారి ప్రమేయంతో మమ్మల్ని బెదిరించి, kodali nani గారు తన అనుచరులను పంపి బెదిరించాడు. ఆ అనుచరుల మీద, kodali nani గారి మీద, దుక్కిపాటి శశిభూషణ్ గారి మీద, vasudeva reddy గారి మీద, మాధవీలతారెడ్డి గారి మీద, తదితరులందరి మీద ఈరోజు గుడివాడ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం అయినది. ఆ కేసు నమోదైనది. దానిపై వారిని తగు చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని అర్థించాము. వారు కేసు ఫైల్ తీసుకుని ఫైల్ చేశారు. తదుపరి ఇది జరిగిన తరుణంలోనే రాత్రి తెల్లవార్లు నాకు ఫోన్లు వస్తానే ఉన్నాయి బయట నుంచి. ఒక పెద్ద మనిషి, వాళ్ళకి నాకు సంబంధించిన ఒక పెద్ద మనిషి ఫోన్ చేసి, వాడి పేరు ఎందుకు పెట్టావు, వీడి పేరు ఎందుకు పెట్టావు అని బెదిరిస్తున్నారు. కాబట్టి ఈ బెదిరింపులు కొనసాగకుండా ఉండాలంటే నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆయన తనయుడు IT minister Lokesh గారికి మీ ముఖంగా, పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా లేఖ వ్రాద్దామని నేను అనుకుంటున్నాను. నాకు నా కుటుంబానికి ప్రాణరక్షణ కల్పించమని, ప్రాణభయం మమ్మల్ని ఇది మేము ఏదో చేస్తామన్నట్టు మధ్యవర్తుల ద్వారా, పెద్దవారు మనుషుల ద్వారా మాట్లాడిస్తున్నారు. కావున నాకు రక్షణ కల్పించవలసిందిగా మీ ముఖంగా, పత్రికా ముఖంగా.
అప్పుడు కేసు పెట్టలేదా సార్ మీరు? అప్పుడు
అప్పుడు 2011లో కేసు పెట్టినప్పుడు కేసు ఎవరూ తీసుకోలేదండి. మాధవీలతారెడ్డి గారి ప్రోద్బలం వల్ల, ఆవిడ జాయింట్ కలెక్టర్గా ఉన్నందువల్ల ఎవరూ తీసుకోలేదండి.
2019 ఏ సంవత్సరం అండి?
2011వ సంవత్సరం, 2019వ సంవత్సరం అండి.
19.
2019వ సంవత్సరంలో అప్పుడు జాయింట్ కలెక్టర్ గారు ఉన్నందువల్ల మా దగ్గర నుంచి ఎవరూ ఏ విధమైన కేసు తీసుకోలేదండి. అందుకని ఇప్పుడైనా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది.
మీ అమ్మగారు చావు కారణం అని కొంతమంది చెప్తారంటే అది ఏ విధంగా సార్?
మా అమ్మగారి మరణానికి కారణం vasudeva reddy గారు, kodali nani గారు, మాధవీలతారెడ్డి. ఏ కారణం చేత అంటే
ఏ విధంగా వారిని
ఈ Vasudeva Reddy గారు దౌర్జన్యంగా మా గోడౌన్లో లిక్కర్ బాటిల్స్ అన్ని పగలగొడుతూ ఉండగా మా అమ్మగారు ఆయనకి ఫోన్ చేసి, బాబు ఇదేమిటి అని అడిగితే, అమ్మ మీ అందరికీ సమానం చెప్పిన పని మాకేంటని పచ్చి బూతులు మాట్లాడుతూ మా అమ్మగారిని దూషించారు. ఆ దూషించిన దాని ఫలితం వల్ల ఆవిడ గోడౌన్ ఖాళీ చేసిన మరుక్షణ కొన్ని రోజులకే ఆవిడ మరణించింది మనస్తాపంతో. అందువల్ల ఆవిడ మరణానికి కారకులైన vasudeva Reddy గారు, మాధవీలతారెడ్డి గారు, kodali nani గారు తదితరులందరిపై చర్య తీసుకోమని నేను పోలీస్ కేసు పెట్టాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.